ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాలనే ఫైలుపై సంతకం చేసిన సంగతి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు కసరత్తు జరుగుతోంది. ఇక సెప్టెంబర్ నాటికి 203 క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అయితే రాష్ట్రంలో తొలి అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. అక్కడ ధరలు కూడా ఫిక్స్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల ధరలు ఇలా ఉన్నాయి. టీడీపీ హయాంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్లలో 5 రూపాయలకే భోజనం, టిఫిన్ అందించారు. మరి కొత్తగా ప్రారంభం కాబోతున్న అన్నా క్యాంటీన్లలో ధరలపై చర్చ జరుగుతోంది. ఈ 5 ఏళ్లలో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి కాబట్టి ఈ ప్రభావం అన్నా క్యాంటీన్ ధరలపై ఉంటుందనే చర్చ కూడా జరుగుతోంది. అయితే ఇప్పటి వరకే క్యాంటీన్ల ఏర్పాటుపై నాలుగో సంతకం పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ధరలు కూడా వెల్లడించారు. టీడీపీ హయాంలో అన్నా క్యాంటీన్ల ధరలకే కొనసాగిస్తామని తెలిపారు. ఈసారి కూడా టిఫిన్ 5 రూపాయలకే, రెండు పూటల భోజనం కూడా 5 రూపాయలకే ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. అంటే పాత ధరలకే టిఫిన్, భోజనం అందుతుందన్నమాట. ఈ క్యాంటీన్లలో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం కలిపినా రోజుకు 15 రూపాయలే చాలు. ఇలా అన్నా క్యాంటీన్లలో సామాన్యులకు అందుబాటులో ధరలను నిర్ణయించారు. మరోవైపు చిత్తూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టాక చేసిన 5 సంతకాల్లో అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం కూడా ఒకటి. ఈ హామీ అమలులో భాగంగా రాష్ట్రంలోనే తొలిసారిగా చిత్తూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, జేసీ శ్రీనివాసులతో కలిసి కలెక్టర్ షణ్మోహన్లు క్యాంటీన్ ను ప్రారంభించారు. ఇక టిఫిన్, మధ్యాహ్న భోజనాన్ని 5 రూపాయలకే అందిస్తున్నారు. మరోవైపు జగ్గంపేటలోని కాకినాడ రోడ్డులో ఎన్టీఆర్ స్మారక మందిరం దగ్గర కూడా ప్రతి సోమవారం టీడీపీ ఆధ్వర్యంలో నిర్వహించే అన్నా క్యాంటీన్ పునఃప్రారంభమైంది. ఎన్నికల కోడ్ కారణంగా ఈ క్యాంటీన్ను నిలిపివేశారు. కొన్ని వారాలు ఆగిన క్యాంటీన్ను తిరిగి ప్రారంభించారు. జగ్గంపేట నుంచి హోటల్ అధినేత నాగేంద్ర చౌదరి ఆర్థిక సహాయంతో భోజనాలు ఏర్పాటు చేశారు. ఇక అన్నా క్యాంటీన్ ను ప్రారంభించి పేదలకు అన్నదానం నిర్వహించారు. అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వం కార్యాచరణను సిద్ధం చేసింది. ఈ నెల 19లోగా క్యాంటీన్ల పునరుద్ధరణకు పాత డిజైన్ ప్రకారం భవన నిర్మాణ పనులకు సంబంధించి అంచనాలు సిద్ధం చేశారు. ఇక ఈ నెల 30 లోపు భవన నిర్మాణాలు జరగాలని, క్యాంటీన్ల కోసం కొత్తగా పనులు చేపట్టేందుకు స్థలాలను ఎంపిక చేస్తారు. అలాగే కొన్ని జిల్లాల్లో క్యాంటీన్లలో నిర్వహిస్తున్న వార్డు సచివాలయాలను ఖాళీ చేయించి వాటిని ప్రత్యామ్నాయ భవనాలుగా చూస్తారు. వచ్చే నెలలోపు క్యాంటీన్లు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనం సరఫరా చేసే ఏజెన్సీలను ఖరారు చేశారు. ఇక క్యాంటీన్ల పర్యవేక్షణ, ఐఓటీ పరికరాల సమీకరణ, స్మార్ట్ బిల్డింగ్స్ వివరాల నిర్వహణకు సాఫ్ట్వేర్ కోసం సంస్థల్ని ఫైనల్ చేశారు. ఇక ఆగస్టు 10కి క్యాంటీన్ల భవన నిర్మాణ పనులు, కొత్త పరికరాలు, సాఫ్ట్వేర్ మౌలిక సదుపాయాలకు ఏజెన్సీలతో ఒప్పందాలను ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా సెప్టెంబర్ 21లోగా 203 క్యాంటీన్లు ప్రారంభించాలని టార్గెట్ పెట్టుకున్నారు.